హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. నూరుకట్ల పిశాచం కథలు 23వ భాగం. ఈరోజు కథ పేరు మహామేధావి. నాగవరం గ్రామాధికారి భూషణం. ఆ గ్రామంలో భాగ్యవంతుడు రత్నయ్య, బలశాలి భీమయ్య, రైతునేత క్షేత్రయ్య. వీళ్ళందరూ భూషణం మిత్రులు. వాళ్లలో మంచితనం ఏ కోసానా లేదు. వీళ్ళంతా ఒక్కటై దుష్ట చతుష్టయంగా మారారు. గ్రామస్తుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వారిని రకరకాలుగా పీడిస్తున్నారు. ఒకసారి ఆ ఊరికి సీతాకరుడు అనే మహామేధావి వచ్చాడు. ఆరోగ్యం పాడైతే గాలి మార్పు కోసము ఏకాకిగా నాగవరం వచ్చాడు ఆయన. ఆయనకి ధర్మసత్రంలో బస దొరకలేదు. మరెక్కడైనా ఉందామంటే దుష్ట చతుష్టయం అనుమతినిస్తే తప్ప ఎవరూ తనకి ఆశ్రయం ఇవ్వరని తెలిసింది. ఆయనకి కోపమొచ్చి సరాసరి గ్రామాధికారిని కలుసుకుని, ఇది అనంగదేశమేనా? మహారాజు నెలకొల్పిన ధర్మసత్రంలో ఉండటానికి గ్రామాధికారి అనుమతి కావాలా? ఇక సత్రానికి వేరే అధికారిని నియమించటం ఎందుకు అని అడిగాడు. అంతవరకు భూషణానికి ఎదురుపడి అలా అడిగే ధైర్యం చేసిన వాళ్ళెవరూ లేరు. మామూలుగా అయితే అలాంటి వాళ్ల మీద ఆయన మండిపడేవాడు. కానీ సీతాకరుడి ముఖ తేజస్సుకి, ఉచ్చారణలోని స్పష్టతకి భయపడి, అయ్యా తమరెవరు అని అడిగాడు. అనారోగ్యంతో బాధపడుతూ గాలి మార్పుకని ఈ ఊరు వచ్చాను. ఇక్కడ చూస్తే ఊరే అనారోగ్యంగా ఉన్నట్లుంది అన్నాడు సీతాకరుడు. తనని పరీక్షించడానికి మహారాజు మాధవుడు కాని ఈయన్ని పంపలేదు కదా అని భూషణానికి అనుమానం వచ్చింది. అందుకని వినయంగా ఆయనకు నమస్కరించి, అయ్యా, నానాటికి ధరలు మండిపోతున్నాయి. సత్రం నడపటానికి రాజు పంపే డబ్బు అధికారి జీతానికే చాలటం లేదు. కాబట్టి ఇవన్నీ మీరు పట్టించుకోకండి. మీకు వసతి ఏర్పాట్లు నేను చేస్తాను అంటూ తన మిత్రుడు క్షేత్రయ్యకు కబురు పెట్టాడు. క్షేత్రయ్య పరుగున వచ్చి విషయం గ్రహించి సీతాకరుడికి చేతులు జోడించి, అయ్యా, తమ రాక మా ఊరి అదృష్టం. మా ఊళ్ళో రామన్న అనే పుణ్యాత్ముడున్నాడు. అతిథి మర్యాదలకు పెట్టింది పేరు. మీరు ఎన్నాళ్ళు ఉండాలనుకుంటే అన్నాళ్ళు అతడింట్లో ఉండవచ్చు అన్నాడు. సీతాకరుడు ప్రసన్నుడై సరేనని రామన్న ఇంటికి వెళ్ళాడు. ఊళ్ళోకి కొత్తగా ఎవరొచ్చినా ఇలా గ్రామస్తుల్లో ఎవరో ఒకరింటికి పంపి సత్రం నడపటానికి రాజు పంపే డబ్బును ఆ దుష్ట చతుష్టయం కాజేస్తున్నారని సీతాకరుడికి అనుమానం కలిగింది. పోనీలే అని ఊరుకునేవాడేమో గాని తనకి ఆతిథ్యమిస్తున్న రామన్న కుటుంబ పరిస్థితి ఆయనకు చాలా బాధ కలిగించింది. రామన్న తల్లిదండ్రులు ముసలివాళ్లు. వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతుంటే వైద్యం చేయించటానికి బదులు దైవ పూజలు జరిపిస్తున్నాడు రామన్న.
పూజ పేరు చెప్పి గుడి పూజారి వారం వారము అతడి దగ్గర డబ్బు బాగా గుంజుతున్నాడు. ఇది చూసిన సీతాకరుడు, జబ్బు మనిషికి వైద్యం చేయించకుండా ఇలా పూజలు పునస్కారాలేమిటి, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా ఏంటి అన్నాడు ఆశ్చర్యంగా. ముసలితనంలో జబ్బులొస్తే మందులు సరిగ్గా పనిచేయవుట, దైవబలమే రక్షిస్తుందట, అలాగని వైద్యుడు చెప్పాడు అన్నాడు రామన్న అమాయకంగా. ఈ విచిత్రమేమిటో తెలుసుకునేందుకు సీతాకరుడు వెళ్ళి వైద్యుణ్ణి కలుసుకున్నాడు. బాబు, ఇది కావాలని నేను చేస్తున్నది కాదు. అలా చెప్పకపోతే బతకనివ్వనని గ్రామాధికారి నన్ను బెదిరించాడు. గుడి పూజారి కూడా గ్రామాధికారికి భయపడే ప్రజల దగ్గర ఇలా పూజలకి డబ్బు గుంజుతున్నాడు అని సంజాయిషి ఇచ్చాడు. అప్పుడు కొంచెం శ్రద్ధగా పరిశీలిస్తే రామన్న విషయంలో మరిన్ని అన్యాయాలు జరుగుతున్నట్లు సీతాకరుడికి తెలిసింది. రామన్న భార్యకు 40 ఏళ్ళు. ఆ దంపతులకు 20 ఏళ్లు దాటిన కొడుకులు ఇద్దరున్నారు. అంతా కలిస్తే వాళ్ళకి వేరే పనివాళ్ళు అక్కర్లేదు. కానీ ఇంటి పనులకో దాసి, పొలం పనులకు ఇద్దరు పాలేళ్లు ఉన్నారు. వ్యవసాయం మీద వచ్చే ఆదాయమంతా పనివాళ్ల జీతాలకే సరిపోతోంది. పనివాళ్లను మాన్పించరాదా అంటే 10 ఎకరాల మెట్టభూమి ఉంది. నేను పనివాళ్లని పెట్టుకోకుండా స్వయంగా వ్యవసాయం పనులు చేస్తే సాటి వాళ్ళు చులకనగా చూస్తారు. క్షేత్రయ్య నన్ను సహపంక్తి భోజనానికి పిలవడు అని చెప్పాడు రామన్న. రామన్నకి పెద్ద పెరడు ఉంది. అందులో కాయగూరలు, పళ్ళు బాగా పండుతాయి. అయితే ఇంటి పెరట్లో పండించినవి అమ్ముకునేందుకు లేదు. అమ్మితే బాగా ఎక్కువ పన్ను కట్టాలని గ్రామాధికారి శాసనం. పండిన వాటన్నింటిలోనూ 3 వంతులు లెక్కగట్టి గ్రామాధికారికి లంచంగా ఇచ్చి మిగతా ఒక్క వంతు అమ్ముకుంటున్నాడు రామన్న. ఒకరోజు సీతాకరుడు రామన్నని పిలిచి, ఇలాగైతే 4-5 సంవత్సరాలలో నువ్వు పూర్తిగా అప్పులు పాలైపోతావు. ఆ తర్వాత అడుక్కు తిని బ్రతకాలి. అందుకని ఎవర్నీ నొప్పించకుండా గౌరవంగా బ్రతికే మార్గం అనుసరించు. ముందు నువ్వు దాసీని పాలేళ్ళని మానిపించేసేయ్. క్షేత్రయ్య ఇంట్లో సహపంక్తి భోజనం లేకపోతే నీ గౌరవానికి తక్కువేం ఉండదు. అడుక్కు తింటే మాత్రం నీకది నిజంగా అగౌరవమే. కాబట్టి నేను చెప్పినట్లు చెయ్యి. కొన్నాళ్లు పోయాక క్షేత్రయ్యే కాదు, గ్రామాధికారితో సహా ఊరి పెద్దలంతా నిన్ను గౌరవిస్తారు అన్నాడు. కానీ అలా చేస్తే గ్రామాధికారికి నచ్చదన్న భయమో ఏమో, నాకెలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది, నా మానాన నన్ను బ్రతకనివ్వండి అంటూ రామన్న తప్పించుకో చూశాడు. సీతాకరుడికి పరిస్థితి అర్థమైంది. ఆయన రామన్నని రెచ్చగొట్టాలనుకుని, ఏమనుకోకు రామన్న, నీకు స్వయంగా వ్యవసాయం చేతకాదని తెలియక అలా సలహా ఇచ్చాను. చేతకానివాడు దేవుడి మీద ఆధారపడటమే మేలులే అన్నాడు.
ఆయన అనుకున్నట్లే రామన్నకి పౌరుషం వచ్చింది. వ్యవసాయంలో నా అంతటి వాడు లేడని క్షేత్రయ్యంతటి వాడే నా సాయం అడిగి తన వ్యవసాయం చూడమన్నాడు. నాకు కుదరదంటే నాకున్న 1 ఎకరం మాగాణిని తీసుకుని 10 ఎకరాల మెట్ట పొలాన్ని ఇచ్చాడు. పాపం వాడికి వ్యవసాయం చేయటం సరిగ్గా రాదు కదా అని సరేనన్నాను. మెట్ట పొలంలో కూడా నేను బంగారం పండించగలను, కానీ ఈ మధ్య 2 ఏళ్లగా వానల్లేవు అన్నాడు. క్షేత్రయ్య తెలివిగా రామన్నను మోసం చేసి అతడి మెట్ట పొలం అంటగట్టాడని సీతాకరుడికి అర్థమైంది. ఆయన వాడి దగ్గర కూపీలాగితే ఆ ఊళ్ళో 500 ఎకరాల మెట్ట భూమిని 50 మంది రైతులకి ఆ విధంగా అంటగట్టాడని తెలిసింది. ఇది తెలిసాక సీతాకరుడు రామన్నతో, ఒక్కసారి నీ పొలం చూసొద్దాం పదా అన్నాడు. ఇద్దరూ పొలానికి వెళ్లారు. సీతాకరుడు పొలమంతా తిరిగి నేలను జాగ్రత్తగా పరీక్షించాక, నువ్వు చాలా అదృష్టవంతుడివి. నేలకు 10 అడుగుల లోతునే జలధార ఉన్నది. నువ్వు పనివాళ్ళని మానిపిస్తానని మాటిస్తే ఆ చోటు ఎక్కడుందో చెబుతాను అన్నాడు. అంతకుముందు ఊటబావి కోసము పొలంలో చేసిన కొన్ని ప్రయత్నాలు విఫలం కావటం వలన రామన్న ఆయన మాటలు నమ్మలేదు. కాని 10 అడుగులే అన్నాడు కదా అని సీతాకరుడు చెప్పిన చోట తవ్వితే నిజంగా 10 అడుగుల లోతులోనే నీళ్లు పడ్డాయి. అంతే, ఆ చుట్టుపక్కల రైతులందరికీ సీతాకరుడు దేవుడయ్యాడు. అందరూ తమ పొలాల్లో నీళ్లు పడే చోటు ఎక్కడుందో చెప్పమని ఆయన అడిగారు. అప్పుడు సీతాకరుడు వారికి 2 షరతులు పెట్టాడు. గుడికెళ్ళి భక్తితో దేవుడికి నమస్కారం చెయ్యాలి తప్ప పూజల పేరు చెప్పి పెద్ద మొత్తాలు గుడిలో ఇవ్వవద్దన్నది మొదటి షరతు. పెరట్లో పండిన కాయగూరలు, ఫలాలు అమ్మటానికి ఫలసాయంలో 3 వంతులు గ్రామాధికారికి ఇవ్వటం మాని రైతులు ఒకరికొకరు కానుకగా ఇచ్చుకోవాలన్నది రెండో షరతు. ఈ రెండో షరతు వలన గ్రామాధికారి విధించిన శాసనం నుంచి సులభంగా తప్పించుకోవచ్చు. ఉదాహరణకి రామన్న పెరట్లో సపోటా పళ్ళు పండుతాయి. పొలాల్లో పండించినవైతే అమ్మాలని గ్రామాధికారి శాసనం కాబట్టి వాటిని అమ్మటం నేరం. అమ్మకుండా రామన్న వాటిలో బుట్టెడు సపోటా పళ్ళు సోమన్నకు కానుకగా ఇస్తే అది నేరం కాదు. అలా సోమన్నకు సపోటా పళ్ళు ఉచితంగా లభిస్తాయి. అలా ఆదా అయిన డబ్బుతో సోమన్న ఓ పంచెల చాపుకొని రామన్నకు కానుకగా ఇవ్వచ్చు. ఇలా చేయటం వలన రైతులందరి మధ్య అవగాహన ఏర్పడి వారందరూ ఐకమత్యంతో మసలవచ్చు. రైతులందరూ ఐకమత్యంతో ఉంటే ఏ గ్రామాధికారి వారిని బాధించలేడు. దీనికి రైతులంతా ఒప్పుకున్నారు. ఆయన వారికి బావిలో నీళ్లు పడే స్థలాల్ని చూపించాడు. అలా మెట్ట పొలాలకు నీటి సమస్య తొలగిపోయింది. ఏడాది తిరిగేసరికి రైతులందరికీ పంటలు బాగా పండాయి. పెరట్లో కాయగూరలు, ఫలాల వల్ల కూడా పరోక్షంగా ఆదాయం బాగా వచ్చింది. ప్రజల్లో దైవభక్తి పెరిగింది. కానీ పూజల పేరిట వృధా ఖర్చులు మానేశారు.
ఆ విధంగా రామన్నకే కాదు, ఎందరికో అప్పులు తీరిపోయి సుఖంగా ఉన్నారు. ఈ మార్పులన్నిటినీ దుష్ట చతుష్టయం కనిపెడుతూనే ఉంది. వారి ఆదాయము పలుకుబడి తగ్గాయి. అందుకు కారణము మహామేధావి సీతాకరుడని అర్థం చేసుకుని వాళ్ళు నలుగురు మంచి మాటలతో ఆయన్ని తమ వాణ్ణి చేసుకునేందుకు డబ్బుతో ప్రలోభ పెట్టాలని చూశారు. నిస్వార్థపరుడైన సీతాకరుడు డబ్బుకే కాదు, వారి కుతంత్రాలు వేటికీ లొంగలేదు. ఇక మిగిలింది దండోపాయమేననుకుని ఒక రోజున సీతాకరుడు ఒంటరిగా ఊరి చివర ఉన్న సమయంలో బలశాలి భీమయ్య ఆయనకి ఎదురుపడి కొట్టడానికి చెయ్యెత్తాడు. విషయం గ్రహించిన సీతాకరుడు చెలించక వాడి చేతి వంకే చూస్తూ, ఆహా, ఏమి అదృష్టరేఖ, రాజభోగివి నువ్వు. నిన్ను పట్టుకున్న 3 దుష్టగ్రహాల పీడ వదుల్చుకున్నావంటే నీకు రాజయోగం ఉంది అన్నాడు. భీమయ్య తన వచ్చిన పని మర్చిపోయి ఆయన ముందు చతికిలబడి తన చేయి చూపించుకున్నాడు. సీతాకరుడు వాడికి జరిగినవి జరగబోయేవి ఎన్నో విశేషాలు చెప్పి, నీకు అపకారం చేయని వాళ్ళని నువ్వు హింసిస్తున్నావు, అందువలనే నీకు రాజయోగం తప్పింది. ఇక ముందు అపకారికి కూడా ఉపకారం చెయ్యి, చెప్పుడు మాటలు వినకు, మేలు జరుగుతుంది అన్నాడు. భీమయ్య సరేనని సీతాకరుడి కాళ్లకు మొక్కి వెళ్ళిపోయాడు. ఈలోగా విషయం తెలిసి కొందరు రైతులు పరుగు పరుగున అక్కడికి వచ్చారు. ఆయన వాళ్లకు జరిగింది చెప్పి, మనిషి తన తెలివితో ఏమైనా సాధించవచ్చు, ఎలాంటి వారినైనా అదుపు చేయొచ్చు. ఇది తెలియక కొందరు దౌర్జన్యానికి దిగుతారు. నేను భీమయ్యను దుష్ట చతుష్టయం నుంచి విడగొట్టాను. మిగతా ముగ్గురు కలుసుంటే మీకు ప్రమాదం. మీరంతా ఐకమత్యంగా ఉండి ఆ ముగ్గురికి ఒకరి మీద ఒకరికి అనుమానం వచ్చేలా చేయండి. దాంతో మీ అందరి కష్టాలు శాశ్వతంగా తొలగిపోతాయి అన్నాడు. వాళ్ళు కలుసుంటే మాకేం నష్టం అన్నాడు ఒక రైతు. వాళ్ళు కలుసుంటే మిమ్మల్ని కలిసి ఉండనివ్వరు, మిమ్మల్ని విడగొట్టడానికి కుతంత్రాలు పన్నుతూ ఉంటారు. విడిపోతే వాళ్ళ సమయమంతా ఒకరినొకరు పడగొట్టాలన్న ద్వేషానికే సరిపోతుంది అన్నాడు సీతాకరుడు. వాళ్ళు మంచి స్నేహితులు, వాళ్ళని విడగొట్టడం మా వల్ల అవుతుందా అన్నాడు ఒక రైతు. వాళ్ళు మంచి స్నేహితులు కారు, స్వార్థంతో ఒకచోట చేరి దగ్గరయ్యారు. స్వార్థపరులు కలకాలం కలిసి ఉండలేరు. వాళ్ళని విడదీసే ఉపాయం నేను చెబుతాను అన్నాడు సీతాకరుడు. రైతులందరూ ఆయన చెప్పిన ప్రకారం చేసి అనుకున్నది సాధించగలిగారు. నాగవరం గ్రామంలో సీతాకరుడు అనే మహామేధావి శాంతియుత ప్రజా విప్లవంతో అధికారులను అదుపు చేసిన విషయము మహారాజు మాధవుడికి తెలిసి ఆయన స్వయంగా ఆ గ్రామం చేరుకుని సీతాకరుణ్ణి కలుసుకుని, మీరు మహామేధావి అనటంలో సందేహం లేదు. నాకు రాజకీయాల్లో ఎన్నో సమస్యలు తెగక బాధపడుతూ ఉన్నాను. తమరు రాజధానికి వచ్చి నాకు మంత్రిగా ఉండి సలహాలివ్వాలి అన్నాడు.
అందుకు సీతాకరుడు నవ్వి, ప్రభు, నేను మహామేధావినని తమరే అన్నారు. మహామేధావులు రాజకీయాల్లో తలదూర్చరని తమకు తెలీదా? నన్ను ఇక్కడ ఇలాగే ఉండనివ్వండి అన్నాడు. రాజు మారు మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. వినయశీలుడు ఈ కథ పూర్తి చేయగానే రాణి, మహామేధావులు పదవులు అధికారాల్ని కోరుకోరు. వాళ్ళు నిస్వార్థ బుద్ధితో సామాన్యులకు సహాయపడతారు. వారి వల్ల సామాన్యులు పొందే ప్రయోజనము శాశ్వతమైతుంది. స్వార్థపరులు సామాన్యుల్ని బాధించాలని ఒకరితో ఒకరు స్నేహం చేస్తారు. ఆ స్నేహము అందువల్ల పొందే ప్రయోజనం కూడా తాత్కాలికం. నేను స్వార్థం నుంచి బయటపడి మేధావుల్ని అనుసరించడానికి త్వరపడాలి అని మనసులో మదనపడింది. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి ఈ కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుని ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారము కథ వినటానికి మళ్లీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచము మరో కథ చెప్పడం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు 23వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.